నమస్తే, welcome to VBC news. రాష్ట్రవ్యాప్తంగా 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ప్రతి సెంటర్ వద్ద పోలీసులు 144 సెక్షన్ను అమల్లో ఉంచారు. తాపేశ్వరం హైస్కూల్ పరీక్షా కేంద్రం వద్ద చీఫ్ సూపరింటెండెంట్ ఏ రాజు మాట్లాడుతూ పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులకు అవసరమైనటువంటి మంచినీటి సౌకర్యం, టాయిలెట్స్, అదేవిధంగా వారికి పరీక్షా కేంద్రాలలో ఏ విధమైన ఆరోగ్య సమస్యలు వచ్చినా వెంటనే చర్యలు తీసుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. విద్యార్థిని విద్యార్థులు పరీక్షా కేంద్రాల వద్దకు 9:30కు చేరుకోవాలన్నారు. లేటుగా వచ్చే వారికి అదనంగా 30 నిమిషాలు 10 గంటల వరకు లోనికి రావడానికి అనుమతించడం జరుగుతుందన్నారు. 10 గంటల తర్వాత లోనికి ఎవరిని అనుమతించడం జరగదు అన్నారు. 12:45 వరకు పరీక్ష నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి తమ హాల్ టికెట్లను తప్పనిసరిగా తీసుకురావాలన్నారు. పరీక్షా కేంద్రాల్లోకి ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించడం జరగదన్నారు.
నమస్కారం అండి. నా పేరు ఏ రాజు. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అంగర్ నుంచి వచ్చాను. ఇక్కడ చీఫ్ సూపరింటెండెంట్గా వర్క్ చేస్తున్నాను నేను ఇక్కడ ఈ సెంటర్లో. ఇది సెంటర్ నెంబరు 48028, ZPHS Tapeswaram. మరి 9 గంటల నుంచి పిల్లల్ని మేము ఎలవ్ చేయడం జరుగుతుంది. 9:30కి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది సార్. అదేవిధంగా 12:45 వరకు కూడా ఎగ్జామ్ జరుగుతుంది. అయితే 9:30 నుంచి ఒక అరగంట గ్రేస్ పీరియడ్ ఇచ్చి పిల్లల్ని 10 గంటల వరకు మేము సెంటర్లో ఎగ్జామ్కి అటెండ్ మేము ఎలవ్ చేస్తున్నాం సార్. సో అందువల్ల ఇవన్నీ కూడా ఏర్పాట్లన్నీ కూడా బాగా జరిగాయి. మరి వాటర్ ఫెసిలిటీ ఏంటి, మరి అలాగే లైటింగ్ ఏంటి, అలాగే టాయిలెట్స్ ఏంటి, సమస్తం కూడా అన్నీ కూడా అంతా సాటిస్ఫాక్షన్ సంతృప్తికరంగా ఉంది సార్. సో ఈ యొక్క రిపోర్ట్ని నేను మీకు స్టార్ట్. అలాగే మరి సెక్యూరిటీ అనేది మరి పోలీస్ వారు యొక్క సెక్యూరిటీలో ఇక్కడ ఎగ్జామ్ జరుగుతుంది సార్. అదేవిధంగా పిల్లలకి గమని అస్వస్థతకు ఏమైనా గురైన ఎలా ఆ పిల్లలకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏమి లేకుండా మరి హెల్త్ వారు కూడా ఇక్కడ అటెండ్ అవ్వడం జరుగుతుందండి. వాళ్ళు మెడికల్ క్యాంప్ అనేది వాళ్ళు ప్రతిరోజు కూడా వాళ్ళు నిర్వహిస్తారు. ఎగ్జామ్ స్టార్ట్
అరే ఈ సంవత్సరం అందరూ పాస్ అయిపోతారు.